ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి ఆగస్టు 2 వరకు ఉచిత సేవా కార్యక్రమాలు నిర్వహించాలని బీజేపీ పార్టీ నిర్ణయించింది. ఈ మేరకు పెద్దపల్లి పట్టణంలో సిరి ఫంక్షన్ హాల్లో బీజేపీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నల్లా మనోహర్ రెడ్డి మాట్లాడారు. అధిష్టానం ఆదేశాల మేరకు ప్రధాని పుట్టినరోజు ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, మొక్కలు నాటడం వంటి కార్యక్రమాలు ప్రజలకు అవసరమైన విధంగా నిర్వహించాలని సూచించారు. కార్యక్రమాలను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులు కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు శిలారపు పర్వతాలు, కావేటి రాజగోపాల్ మరియు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పారు కదా ఆల్రెడీ. మీరు అయితే చెప్తారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం అలాగే రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గం యొక్క సేవా పక్వాడా మరి ఏదైతే సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 తారీఖు వరకు వివిధ సేవా కార్యక్రమాల గురించి ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది. అన్ని మండలాల నుంచి కన్వీనర్లు, కో కన్వీనర్లు ఈ ప్రోగ్రాం విజయవంతం చేయడానికి ఈరోజు సమీక్ష కార్యక్రమం నిర్వహించడానికి ఇందులో మరి నాతో పాటుగా ప్రవీణ్ గారు, అలాగే నిర్మల గారు, పట్టణ అధ్యక్షులు రాకేష్ గారు, వివిధ మండలాల అధ్యక్షులందరూ, మరి సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలందరూ పాల్గొని ఈ కార్యక్రమం ముందుగా 17వ తారీఖు నాడు మన ప్రియతమ నాయకులు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం సందర్భంగా, అలాగే మన విమోచన దినోత్సవం, తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మరి ఆ రోజు రక్తదాన శిబిరం నిర్వహించి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో, జిల్లా వ్యాప్తంగా మనకున్న 3 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మనకు ముఖ్యంగా పెద్దపల్లిలో ఇక్కడే సిరి ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది కనుక ఆ రోజు దాదాపు ఒక 300 మందితో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ కూడా మరి మోడీ అభిమానులు, భారతీయ జనతా పార్టీ అభిమానులు, ప్రజలందరూ కూడా మన భారత ప్రధాని కనుక మీరు కూడా స్వచ్ఛందంగా ఎవరైనా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే తప్పకుండా ఉదయం 10 గంటలకు సిటీ ఫంక్షన్ హాల్కి వస్తే తప్పకుండా ఆ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావచ్చు. అలాగే ఈ సేవా కార్యక్రమాలలో భాగంగా దివ్యాంగులకు 27వ తారీఖు నాడు ఉచిత పరికరాల పంపిణీ ఉంటుంది. అది నందన గార్డెన్స్లో ఉంటుంది కనుక ఆ కార్యక్రమంలో కూడా మరి అందరూ పాల్గొని ఎవరైనా సేవ చేయాలని.